హలో హాయ్ అండి, welcome to my channel Rama handmade collections. నేను ఈరోజు అయితే మరొక డిజైన్తోనే మీ ముందుకు వచ్చానండి. ఇది Pearls తోటి అయితే చేశానండి. ఇది ప్యూర్ గోల్డ్ కాకుండా ప్యూర్ సిల్వర్ కాకుండా ఉండాలండి. అందుకోసం అని చెప్పేసి Pearls అయితే సెట్ అయిపోతుందని చెప్పేసి Pearls తోటి నేను చేశానండి డిజైను. ఫస్ట్గా మనము కాటన్ థ్రెడ్ వచ్చేసి ఎయిట్ లైన్స్ తీసుకోవాలి. ఎయిట్ లైన్స్ తీసుకుని నా ముడి వేసేసుకున్న తర్వాత మనం ఒక ఫైవ్ Pearls తీసుకోవాలి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక ఐదు beads అయితే తీసుకుంటే దాని తర్వాత మళ్ళీ ఒక ట్యాజిల్ తీసుకోవాలి. ట్యాజిల్ తీసుకున్న తర్వాత మరొక టూ మరొక రెండు beads తీసుకోవాలి. తీసుకొని ఫస్ట్ మనము ఒక ఐదు beads అయితే తీసుకున్నాం కదా, ఆ ఐదు బీడ్స్లో నుంచి థర్డ్ బీడ్ ఉంటుంది కదా, ఆ థర్డ్ బీడ్ కింది నుంచి కాకుండా పైనుంచి సు నీడిలు అయితే కిందికి తీయాలి. తీస్తే ఆ విధంగా వస్తుంది. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు. అప్పుడు టైట్గా చేసుకోవాలి. మళ్ళీ తర్వాత ఒక రెండు beads తీసుకొని హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువగా గ్యాప్ ఇచ్చి మనం నీడిలు అయితే పెట్టుకుంటే డిజైన్ అలా వస్తుంది. బాగుంది కదా అండి, బాగుందనే అనుకుంటున్నాను. మీకు కూడా నచ్చినట్లయితే లైక్ అయితే చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు ఒక లైక్ చేయడం వల్లే కదండి నా ఛానల్ అయితే ముందుకు వెళ్తుంది. ఇంకా డిజైన్స్ కొత్త కొత్తగా అందరూ చూస్తూ ఉంటే కొత్తగా డిజైన్స్ రావాలి అంటే కూడా మీకు లైక్ చేస్తేనే కొంచెం ముందుకు వెళ్ళిపోతుంది నా ఛానల్. ఇంకోటి ఇంకోసారి కూడా చూడండి, ఒకసారి అర్థమవుతుంది మీకు. మీకు ఎవరికైనా డౌట్ ఉంటే మళ్ళీ మెసేజ్ చేయొచ్చండి. నా నెంబర్ అయితే బయోలో ఉంటుంది, చూడండి. మీకు ఎవరికైనా కావాలి అన్నా కూడా మీకు శారీస్ పంపించినా కూడా మేము చేసిస్తామండి. చూడండి, కొంచెం దారం అయితే కొంచెం ముడి పడకుండా చూసుకోండి. అది కొంచెం ముడి పడేసరికి ఇబ్బంది పెడుతుంది. చూడండి ఫుల్ శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. బాగుంది కదా అండి. చూడండి అలా ఉంటుంది.
మీకైతే నచ్చిందనే అనుకుంటున్నానండి. నచ్చితే మళ్ళీ లైక్ చేయడం అయితే మర్చిపోకండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ వీడియో చూస్తేనే కదండి మీకు. Thank you, thank you so much అండి.